Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించి పీసీ ఘోష్ ఇచ్చినటువంటి కమిషన్ ఏదైతే రిపోర్ట్ ఏదైతే ఉందో, ఘోష్ కమిషన్ రిపోర్ట్ మీద చర్చలు జరిగిన అనంతరం దీన్ని సిబిఐకి రిఫర్ చేస్తున్నాము, సిబిఐ ఎంక్వైరీ జరగాలి అని చెప్పి మేము కోరుతున్నాం అంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సిబిఐకి లేఖ రాశారు. అలాగే సెంట్రల్ హోమ్ మినిస్ట్రీకి కూడా లేఖ రాయడం జరిగింది. దానికి అఫీషియల్గా అనౌన్స్మెంట్ కూడా చేశారు. సో దీని తర్వాత సిబిఐ దాన్ని టేకప్ చేసిందా లేదా అన్నటువంటి పాయింట్కి వస్తే సిబిఐ టేకప్ చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అని చెప్తున్నారు. అలాగే పిసిసి అధ్యక్షుడైనటువంటి తెలంగాణ అధ్యక్షుడైనటువంటి మహేష్ కుమార్ గౌడ్ కూడా నిన్న చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం దీనికి సంబంధించి కాస్త సంచలనంగా ఉన్నాయి. ఏంటంటే సిబిఐలో కూడా కొన్ని లోపాలు ఉన్నాయి అని చెప్పి ఆయన చేసినటువంటి వ్యాఖ్యల నేపథ్యంలో రాజకీయంగా అనేక చర్చలు జరుగుతున్నాయి. సిబిఐని తీసుకురావడంతో ఇక్కడ రేవంత్ రెడ్డి తన రాజకీయ చతురతను చూపించారు. బురద తన మీద చల్లకుండా ఇక్కడ కేసీఆర్ని అరెస్ట్ అంటూ చేస్తే అది రేవంత్ రెడ్డి కక్షపూరితంగా చేశాడు అనేటువంటి మాట ఆయన మీదకి రాకుండా పూర్తిగా గ్రౌండ్ అంతా ప్రిపేర్ చేసి దీంట్లో సెంట్రల్ని కూడా ఇన్వాల్వ్ చేశాడు. ఇప్పుడు వాళ్ళు ఎటువంటి చర్యలు తీసుకుంటారు అనేటువంటి పాయింట్ మీదే ఆయన రాజకీయం చేస్తున్నారని చెప్పి చాలామంది వ్యాఖ్యానిస్తున్నారు. ఇదే నేపథ్యంలో మరి సిబిఐ తీసుకుంటుందా లేదా అన్నటువంటి పాయింట్లో దీనికి సంబంధించి చూసినప్పుడు ఈరోజు హైదరాబాద్కి సిబిఐ డైరెక్టర్ ప్రవీణ్ సూద్ రావడం అనేది సంచలనంగా మారింది. అయితే ఆయన వచ్చినటువంటి దేనికి, అరెస్ట్ చేయడానికా లేదంటే కేవలం చర్చలు జరపడానికి వచ్చారా? ఇక్కడ ఉన్నటువంటి సిబిఐ అధికారులతోటి అసలు ఎలా ముందుకు వెళ్ళాలి ఏంటి అనేటువంటి పాయింట్ తోటి దాని మీద చర్యలు ఉంటాయా లేదా అనే దాని మీద కూడా ఊహాగానాలు సాగుతున్నాయి. అయితే డైరెక్టర్గా ఉన్నటువంటి ఆయన డైరెక్ట్గా హైదరాబాద్ ఇప్పుడు రావడం, ఇక్కడ కోటిలో ఉన్నటువంటి సిబిఐ కార్యాలయంలో అధికారులతో సమావేశం అవడం, ఈ సిబిఐ దర్యాప్తుకు సంబంధించి లేఖ పంపించిన దాని మీద చర్చలు జరుగుతూ ఉండడంతో చాలా ఉత్కంఠగా ఉంది ప్రస్తుతానికి దీని మీద సిచ్యువేషన్. అయితే ఎలాంటి విధానం వీళ్ళు ఇప్పుడు అవలంబిస్తారు? అలాగే గతంలో అనేక కేసులకు సంబంధించి సిబిఐ ఎంక్వైరీకి ఇచ్చినా కూడా ఇంకా నత్తనడుకుని సాగుతున్నటువంటి పరిస్థితులు కొన్ని చూస్తున్నాం. అలాగే రాజకీయంగా ఉన్నటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ మీద బురద జల్లేటువంటి ప్రయత్నం, అఫ్ కోర్స్ అది కొన్ని కొన్ని చోట్ల వాస్తవం ఉండొచ్చు, కొన్ని చోట్ల అవాస్తవం కూడా ఉండొచ్చు. సిబిఐని పావులా వాడుకుంటుంది కేంద్రం అనేటువంటి దానికి ప్రజలందరూ కూడా ఈ రాజకీయ నాయకులు చేసేటువంటి వ్యాఖ్యలు చూస్తూనే ఉన్నారు కాబట్టి. సో ఇప్పుడు డైరెక్ట్గా ఈయన ఈ రిపోర్ట్ తీసుకుని వచ్చి దీని మీద ఇక్కడ చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉందా? ఒకవేళ సిబిఐ డైరెక్ట్గా తీసుకోవాలి అనుకుంటే మాత్రం, ఎందుకంటే రెండు రకాల దర్యాప్తులు మనం చూస్తాం. డైరెక్ట్గా కోర్టుకు వెళ్ళిన తర్వాత కోర్టు వారు సిబిఐకి ఆదేశించడం, అలాగే సెంట్రల్ గవర్నమెంట్ డైరెక్ట్గా సిబిఐకి తీసుకోండి అని చెప్పి ఆదేశించడం. సాధారణంగా స్టేట్ ఇచ్చినటువంటి రిపోర్ట్స్ ఏవైతే ఉంటాయి దీని మీద సిబిఐ ఎంక్వైరీ కావాలని వాళ్ళు అడగ అడిగినప్పుడు సెంట్రల్ అప్రూవ్ చేయాలి. మరి ఇప్పుడు సెంట్రల్ అప్రూవ్ చేసిందా లేదా అన్నటువంటి పాయింట్కి వచ్చినప్పుడు ఎస్ డెఫినెట్గా దీనికి సంబంధించి సెంట్రల్ అప్రూవల్ కూడా ఉంటుంది అన్నటువంటి పాయింట్ చెప్తున్నారు. ఖచ్చితంగా ఇక్కడ బీఆర్ఎస్ టార్గెట్గానే ప్రధానంగా జరుగుతోంది. ఆ టార్గెట్ ఇన్ the sense జరిగినటువంటి అవినీతి, అక్రమాలు వీటి మీకు సంబంధించి ఇప్పటివరకు ఇంజనీరింగ్ చీఫ్గా ఉన్నటువంటి వ్యక్తులను ఎవరైతే అరెస్ట్ చేశారో వాళ్ళ అక్రమాస్తులన్నీ కూడా బయట పెట్టడం జరిగిందో, వీటన్నిటికీ సంబంధించినటువంటి వివరాల తరువాత ఇందులో ఉన్నటువంటి పెద్ద తలకాయలు, అలాగే మనం కవిత చేసినటువంటి ఆరోపణల నేపథ్యంలో అటు హరీష్ రావు కావచ్చు, లేదంటే సంతోష్ రావు, మేఘా కృష్ణారెడ్డి, పైన అన్నిటికీ టాప్లో ఉన్నటువంటి కేసీఆర్, వీళ్ళందరికీ కూడా నోటీసులు సిబిఐ ఇస్తుంది, అలాగే ఎంక్వైరీ జరుగుతుంది అని అంటున్నారు. కానీ బట్ ఇక్కడ మళ్ళీ కాన్స్పిరసీ ఏంటి అనేది మనం ఒకసారి గమనించినట్లయితే మేఘా కృష్ణారెడ్డి జోలికి సెంట్రల్ గవర్నమెంట్ వెళ్ళగలుగుతుందా? ఎందుకంటే అనేక ప్రాజెక్టుల్లో, నేషనల్ హైవేస్ ప్రాజెక్టుల్లో కూడా వాళ్ళు ఉన్నారు. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే కేరళలో జరిగినటువంటి రోడ్ నిర్మాణం ఏదైతే ఉందో N H sorry I forgot that number, national highway ఒక నిర్మాణానికి సంబంధించి వాళ్ళు ఇక టెండర్లో పాల్గొనకుండా దాదాపు రెండేళ్ళు ఎంతో నిషేధం కూడా వేశారు వాళ్ళు చేసినటువంటి అవకతవకల పనులకి. సో అనేక కాంట్రాక్టుల్లో వాళ్ళు ఉన్నారు, అనేక ప్రభుత్వాలతోటి ఇంకల్కేట్ అయి ఉన్నారు. కాబట్టి మరి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళని టచ్ చేసేటువంటి అవకాశం ఉంటుందా అన్నటువంటి అభిప్రాయాన్ని చాలామంది వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఇప్పుడు సిబిఐ డైరెక్టర్ రావడం, ఇక్కడ అధికారులతో సమావేశం జరపడం, దీని తర్వాత వచ్చేటువంటి అవుట్కమ్ ఏంటి, మరి అరెస్టులు ఉంటాయా అంటే ఇప్పటికిప్పుడు అరెస్టులు ఉండేటువంటి అవకాశం లేదు. ముందస్తు నోటీసులు అయితే ఖచ్చితంగా ఇస్తారు, ఎంక్వైరీ చేస్తారు, చేసి వాళ్ళకి సరైనటువంటి సమాధానాలు దాని మీద రాకపోతే అప్పుడు అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉందనేది తెలుస్తున్నటువంటి అంశం. సో మొత్తానికి సిబిఐ డైరెక్టర్ హైదరాబాద్లో అడుగు పెట్టడంతో, అందులోనూ అమిత్ షా కూడా హైదరాబాద్ వచ్చారు ఈ గణేష్ నిమజ్జనానికి సంబంధించినటువంటి అంశంలో, దానికి సంబంధించి కూడా. సో ఇద్దరు కూడా హైదరాబాద్లోనే ఉండడం అన్న పాయింట్ మీద రాజకీయంగా కాస్త సంచలనాత్మకం అయ్యేటువంటి అవకాశం ఉంది అన్న చర్చలు జరుగుతున్నాయి. మరి దీని మీద ముందస్తు ఏం జరుగుతుంది అనేది వేచి చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.